మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో యూరియా కోసం బార్లు తీరిన రైతులు. ఓవైపు ప్రభుత్వం రైతులకు యూరియా కొరత లేదని, రైతులకు సరిపడా యూరియా ఉందని అంటున్నా మరి ఇక్కడ మాత్రం ఈ పరిస్థితి ఏందని నిలదీస్తున్న రైతులు.
ఆగ్రోస్ కేంద్రం కాడ ఉన్నాము. నేను ఆగ్రోస్ కేంద్రం కాడ రైతుల ఆందోళన చూసి మనం ఇక్కడికి వచ్చాము. ఆ రై రైతుల ఆవేదన ఏందనేది మనం ఇప్పుడు వాళ్ళతో అడిగి తెలుసుకుందాము. చెప్పండి రెడ్డి గారు.
రైతులకు రైతే రాదని బాధ అంటారు ప్రభుత్వం. ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతకుముందు ప్రభుత్వంలో యూరియా అనేది కొరత లేకుండా ఉండే. ఈ లైన్ కట్టి ఒక నాలుగు గంటలు ఉంటే కూడా ఒక రెండు సంచులు దొరుకుతుంది రైతులకు. రైతులు అనుకునే కాలం ఈ వార ఈ వారం నుంచి వర్షాలు పడుతున్నాయి, మొక్కజొన్న కూడా యూరియా చల్లుకుంటామంటే యూరియా దొరకలేదు దొరకలేదు కాబట్టి రైతులకు రైతే రాదు అంటున్నాము. ఏదైనా రైతు రైతే రైతే రాదు, రైతే బంగారు రాదు అంటున్నాము. ఏది లేదు రైతులకు ఉన్న బాధ ఎక్కడ ఎవరు కూడా అధికారులు స్పందిస్తలేదు లేదు. మూడు గంటలు నాలుగు గంటలు నిలబడబట్టి కూడా ఒక సంచి కూడా దొరకడం లేదు. మన చెవుట మండలంలో మొత్తం ఒక ఇప్పటి వరకు రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. మొక్కలు కూడా వేద్దామంటే కూడా మనకు వేయడానికి కూడా యూరియా లేకుండా జరిగింది.
అంటే మా మధ్యాహ్నం వర్షాలకి ఇక్కడనే ఉన్నారు మీరు?
ఇక మధ్యాహ్నం వర్షం నుంచి ఇక్కడ ఉన్నాము. పదకొండు గంటల యూరియా వస్తుంది. పదకొండు నుంచి ఇక్కడ చెవుట ఉన్నాము. తినకుండా వచ్చినాము రైతుల అందరం కలిసి. ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. ఇంకా ఇస్తున్నారు, ఒక సంచాలు ఇస్తారు. ఏమో అధికారులు స్పందించడం లేదు. అన్ని మొత్తం అధికారులు కూడా జల్దీ యూరియా లోడ్ దించాలని కూడా కోరుతున్నాము. రైతులు ఇప్పుడు ఏమున్నా ఈ వారం నుంచే వర్షాలు పడుతున్నాయి కాబట్టి యూరియా అవసరం ఉంది కాబట్టి రైతుల పంటలు నష్టం అయిపోతున్నాయి. చేసి ఏం సగం సగం మిగిలినట్టు ఆయన కూడా మిగిలినట్టు లోడ్ కూడా.
ఒక అమ్మాయి లేడీస్ వచ్చి ఆధార్ కార్డు పాస్బుక్ తెచ్చిందా అని యూరియా అంటే ఏదో ఏదో దిగారిన పరిస్థితి ప్రభుత్వానికి ఉండేది. ఈ పదిహేను ఏళ్ళ సంవత్సరం పదిహేను ఏళ్ళ సంవత్సరం పదిహేను ఏళ్ళ కింద యూరియా ఎప్పుడు ఎప్పుడు సకాలంగా అందింది. ఇప్పుడు ఈ రోజు చెవుంటలా చేగుంట మండల హెడ్ క్వార్టర్లా ఈ లైన్ పరిస్థితి ఎందుకు దిగజారింది?
అదే మీకు మీకు యూరియా మీకు యూరియా అందుతలేదని ఇప్పుడు
అదే ఇప్పుడు మా అంత లేదని కొరత, అంత లేదని ఇంత చేగుంట మండలంలో చేగుంట మండలం మా బాధ అందే. ఆడవాళ్ళ కాడికి వస్తే ఆధార్ కార్డు పాస్బుక్ అని అడుగుతారు. ఇంతకుముందు ఆధార్ కార్డు ఇంకా లింక్ అప్ ఉండే, ఇప్పుడు పాస్బుక్ అంటారు. మా బా భర్త భార్య మొగనుకుండి పిల్లలు కూడా ఏడుకే తేవాలి.
అంటే మీకు ఒక్కరికి ఎన్ని ఎన్ని బస్తాలు ఇస్తున్నారు?
రెండు బస్తాలు, ఒక ఆధార్ కార్డు రెండు బ్యాగులు ఇవ్వాలి. నా భార్యకు ఉంది, నా భార్యకు పాస్బుక్ లేదు, నాకు ఉంది. నా భార్య ఎక్కడికి వస్తుంది?
సరే, ఇంకొకటి ఏంటంటే ఈ రోజు లోడ్ వచ్చింది కదా, ఎన్ని ఎన్ని బస్తాలు వచ్చినాయి?
ఏది వాళ్ళు వచ్చి మాకు చెప్తలేరు, వాళ్ళు వచ్చి మాకు చెప్తలేరు.
బస్తాలు లోడ్లో ఎన్ని వస్తాయి? ఎన్ని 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 వచ్చినాయని మీకు చెప్తలేరు.
ఇంచుమించు నాలుగు వందల బ్యాగులు వస్తాయి, ఆరు వందల ఒక లోడుకి వచ్చి ఆరు వందల బ్యాగులు వస్తాయి.
నాలుగు వందల నాలుగు వందల బ్యాగులు వస్తాయి. ఇక్కడ మధ్య మధ్యాహ్నం నుంచి ఉన్నారు కదా, ఆరు వందల మంది డిస్ట్రిబ్యూట్ కాలేదు,
మేము మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చేసరికి తాళం వేసి ఉంది. ఇక్కడ రెండు గంటలకు తాళం తీయలేరు.
తీయలేరు అప్పటికి తీయలేరు.
రెండు గంటలకు వచ్చినాము, ఈయన తాళం తీయలేరు. మేము వచ్చినాక ఇట మనిషికి రెండే రెండే ఇస్తుంది. మా భార్య వచ్చింది మనిషికి రెండే. నా భార్య పట్ట పాస్బుక్ లేదు, నాకు ఉంది. నా భార్య వెళ్ళకుంటే నేనున్నా, నాకు ఇప్పటికీ లేదు.
అంటే ఒక్కరి ఒక్కరికి రెండు బస్తాలు చొప్పున ఇస్తాడు.
ఒక్కడికే రెండు, ఒక్కడికి రెండు, ఆధార్ కార్డు రెండు, పాస్బుక్ పాస్బుక్ పట్ట పాస్బుక్ ఆధార్ కార్డు ఆడ రాసి ఉంటే బోర్డు చింపేసిన.
ఒక్కరికి రెండు పట్టా పాస్బుక్ ఆధార్ కార్డు తీసుకొస్తేనే ఇస్తాడు. ఎందుకు ఇంపేసారు?
పట్ట పాస్బుక్ నా భార్య పని లేదు, నా పండు నా భార్య ఎడికింది కావాలి, ఇద్దరం వల్ల ఆయన ఆధార్ కార్డు అని చెప్పారు. వీడికి వచ్చాక పట్ట పాస్బుక్ అని ఉంది. నా భార్య నేను నేనే ఎక్కియలేను. ఎడికింది నా భార్యకి ఎడెక్కియాలి? నాకు ఉన్నది పదిహేను గుంటలు, ఇద్దరికి ఎడెక్కిస్తా?
మరి మీకు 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 కావాల్సింది ఎక్కువ, ప్రభుత్వం సప్లై చేస్తుంది తక్కువ అనే ఉద్దేశం.
తక్కువ తక్కువ. నేను కౌలు పెట్టుకున్నా, ఆరు ఎకరాలు కౌలు పట్టుకున్నాను, ఆరు ఎకరాలు కౌలు పట్టుకున్నాను. ఆరు ఎకరాకి ఆరు నెలలకు ముప్పై వేలు నేను ఇవ్వాలి, సంవత్సరం అరవై వేలు అరవై వేలు నేను ఇవ్వాలి. నేను ఇవ్వాలంటే నాకు యూరియా ఎంత అవసరం? ఫస్ట్ ఇరవై ఐదు బస్తాలు నాకు అవసరం.
రెడ్డి ఒకసారి నీ మార్పు ఏందో చూసుకో. ఈడ ఢిల్లీకి మూటలు మోసుడు, ఏదైనా మీటింగ్ పెడితే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు బంద్ చేసుకొని రైతుల పరిస్థితి ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు. మెదక్ జిల్లా చేగుంట హెడ్ క్వార్టర్లో ఆగ్రోస్ దగ్గర జరుగుతున్న పరిణామం పొద్దున దాదాపు తొమ్మిదిన్నర పది గంటల నుంచి ఇంతమంది ఒక దాదాపు ఐదు వందల రైతులు వచ్చి రోడ్డు మీద నిలబడుతుంటే ఒక రెండు బస్తాల యూరియాని చేతగాని చేతగాని ప్రభుత్వము. ఎందుకంటే పది సంవత్సరాలు కేసీఆర్ పాలన ఎట్లుండే, నీ రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కాలే, ఇరవై నెలల పాలన ఎట్లుందో రైతులకు అర్థమైపోయింది ఆల్రెడీ. ఎందుకంటే ఆ ప్రగాల్భాలు పలకడు, శైలి మీద తిట్టడం అది బంద్ చేసుకొని రైతులకు సరిపడే యూరియా సప్లై చేయాలి. పచ్చని నీ పొలాలు ఉండాలని చెప్పి కాళేశ్వరం కడితే చిన్న ఒక ఇల్లు కట్టుకున్న చిన్న ఒక మెట్టు క్రాక్ వస్తుంది. అట్లాంటి ఒక చిన్న పర్యటన చూపించుకుంటా కూలేశ్వరం కూలేశ్వరం అనుకుంటా టైం పాస్ చేసి రాజకీయాలు బంద్ చేసి నువ్వు ఢిల్లీకి మూటలు మోసడు. నీ మంత్రులంతా ఏం చేస్తురే? నీ ఎటువంటి తుమ్మల నాగేశ్వరరావు కేసీఆర్ గారు మంత్రి, క్యాబినెట్లో మంత్రి చేసినావు కదా, సిగ్గు శరం ఒక వ్యవసాయం చే మంత్రి నువ్వు, నీకు ఇండియన్ పెట్టుకోవాలా నేను? నువ్వు ప్రతి నెల మే నెలలో రైతులకు ఎంత కావాలో ఒక రాష్ట్రానికి సంబంధించిన ఫర్టిలైజరు, ఈ కాంప్లెక్స్ ఎంత, యూరియా ఎంత అనేది ఇండియన్ ఆడితే సెంట్రల్ గవర్నమెంట్. ఇక సెంట్రల్ గవర్నమెంట్ మీద మాకు ఇస్తలే అని మీ చేతకంతా మీకు ఏముందంటే రాక రాక వచ్చిన మళ్ళీ వచ్చేది లేదు. మంచి కద్దర బట్టలకు ఇస్త్రీ బట్టలకు పైసలు జమ చేసుకుంటారు తప్ప మీరు రైతులకు ప్రజల కొరకు పెట్టింది ఏం లేదు. మీరు ప్రతి మార్చి మేల ఇండియన్ పంపినట్టయితే ఏ సెంట్రల్ గవర్నమెంట్ పది సంవత్సరాలు బీజేపీ ఉంది సెంట్రల్, ఇక బీఆర్ఎస్ పార్టీ ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఏనాడు కూడా బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు మందుల కొరత లేకుండా సప్లై చేసిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇలా మీకు చేత కాకుండా మోడీ మీద మొత్తుకోవడము, సెంట్రల్ మినిస్టర్ మొత్తుకోవడం అది కాదు. నీకు తెలివి ఉంటే చేతనైతే నీకు దమ్ముంటే రేపు పొద్దున ఓ బిడ్డ కూర్చొని నీకు ఎంత ఇండియన్ ఇచ్చినావు తెలంగాణకు, ఎంత ఫర్టిలైజర్ వచ్చింది మనకు, ఇంకా రాంది ఎంత, నువ్వు ఏ నెల ఎంత తీసుకోవాలి ఇండియన్ ఇచ్చినావు, నీకేలా ఎంత వచ్చింది లెక్క తీసుకొచ్చి నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే నీ స్టేజ్లో మీకు కూర్చొని మీ మంత్రులు మీతో తిట్లు కాదు బిడ్డ, రైతులు రైతుల ఉసురు మంచిది కాదు నీకు. ఎందుకంటే ఎద్దేడు జీవితం రైతు చేసిన రాజ్యం ఎప్పుడు బాగుపడదు. నీకు ఖచ్చితంగా నీ పతనం నీ పతనం నువ్వే కోరుకుంటున్నావు. ఎందుకంటే అన్ని హామీలుగా దొంగ హామీలు ఇచ్చి వచ్చినా కాబట్టి నేను రాజకీయ విమర్శ చేయట్లేదు. నేను ఒక రైతుని పొలం దగ్గర నుంచి వస్తున్నా, వాళ్ళ పరిస్థితి చూస్తే అర్థమైపోయింది. ఇక్కడ అగ్రికల్చర్ ఏవో కూడా వచ్చి ఒక రైతుకు రెండు బ్యాగులు వేయడం అంటే చాలా దారుణం. అందరు దాదాపు నెల రోజులు అయితే నాటేసుకుని పొలాలు నాటేసుకొని మరి వాళ్ళు పట్ల చల్లుకోవాలన్నా మరి ఎట్లా బతకాలి? ఒక రైతు కనీసం ఒక ఎకరా పొలం పదివేలు మిగిలే పరిస్థితి లేనప్పుడు కూడా వాళ్ళ జీవనాధారం రైతులు వ్యవసాయం చేసుకుంటారు. కాబట్టి నువ్వు రైతుల పక్షాన నువ్వు ఏం చేస్తావు? రైతు బిడ్డ అని చెప్పినావు, నేను రుణమాఫీ చేస్తే భూమి మూడు ఫీట్లు ఇంటి తెగిన బిడ్డను కాలి పథకాలు ఫెయిల్ కాక నీ పథకాలన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఒకసారి చేగుంటకెళ్ళి చూడు, నీ గుణపాఠం ఇక్కడ స్టార్ట్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ నీ పథకాలు కోరుకుంటున్నావు కాబట్టి ఇప్పటికైనా మేలుకొని బుద్ధి జ్ఞానం తెచ్చుకొని వ్యవసాయ మంత్రిగా నువ్వు కానీ ఢిల్లీకి పోయి వాళ్ళ కాళ్ళ మొక్కుతావా, నువ్వు వాళ్ళ కడప తల పెడతావు బిడ్డను తీసుకొచ్చి యూరియా మాత్రం రైతులు సప్లై చేయాలి. లేకపోతే నేను ఎట్టి పరిస్థితి కూడా అడుగు అడుగు నిలదీస్తాం. రేపు లోకసభ ఎలక్షన్లు కానీ ఇక్కడ కానీ ప్రతి దగ్గర బీఆర్ఎస్ పార్టీ పక్షాన హండ్రెడ్ పర్సెంట్ రైతుల పక్షాన ఉంటాం, ఇంకా రైతుల పక్షాన ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ నేను సప్లై యూరియా సప్లై వదిలిపెట్టే సమస్య మాత్రం లేదు. జాగ్రత్త రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
కర్ణం కర్ణంపల్లి, మకరాపేట అందరూ ప్రజలము దగ్గర ఇప్పటికి మూడు గంటల నుంచి ఈడ నా మూడు నాలుగు గంటల నుంచి నిరీక్షణ చేసుకుంటా లైన్లు కట్టుకుంటా వర్షంలో తడుచుకుంటా అది చేసిన మనిషికి రెండు సంచులు కూడా అవి ఇస్తారు. మళ్ళీ వేరే మా తూప్రాన్ కానీ ఎటు పోతే మళ్ళీ ఈ మండలికి అంటారు. మాకు మా ఇప్పుడు అన్ని పంటలు వేసినాము. ఈ రైతు రైతుకు యూరియా చల్లితేనే ఇప్పుడు ఏదైనా పంట దిగుబడికి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నాలుగు గంటల కూర్చుండి ఆడ ఉండే అంటుర్రు, లేనంటుర్రు, ఈ లైన్లు కట్టుకుంటూ కూర్చుంటున్నాము. ఏం ఇటువంటి పరిస్థితి వస్తే మేము ఏం చేయాలి? మేము ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదా? మాకు ఈ ఇటువంటి పరిస్థితి మాకు ఈ ఈ ఈ పది పదకొండు పదిహేను నెలల నుంచి కూడా ఇటువంటి సమస్య రాలేదు. ఈ సంవత్సరం ఇప్పుడు కొత్త సమస్య అయితే ఏంది? మాకు యూరియా ఎప్పుడు రాలేదు కొరత. ఈ బాధకు మండలకు దయచేసి ప్రతి ప్రతి మండలానికి ప్రతి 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 షాపులలో యూరియాను మాకు మాకు సప్లై చేయమని కానీ ప్రభుత్వానికి ప్రజలకు అధికారులకు మేము మనం ఎంచుకుంటున్నాం. మేము మా మా యొక్క బాధను మా రైతులను మేము ఆడ పని చేసుకోవాలన్నా ఇక్కడ వచ్చి మేము లైన్లో నిలబడాలన్నా మేము మా పరిస్థితి ఏం కావాలి?
ఏ సాకునా సార్, ఇప్పుడు రెండు వందల బస్తాలు వంద గంట కొద్ది లెవెల్ డిస్ప్యూట్ చేయరు. రైతులు మొత్తం లైన్ దాదాపు ఒక ఐదు వందల మంది రైతులు
మీరు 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 అందరు అధికారులు మస్తుకుంటారు, మేము మస్తుగా పంపించినాము, ఇది పంపించినారు. ఈడ పరిస్థితికి మాత్రం ఈడ మాత్రం దొరుకుతలేదు. ఈడ ఏమి ఈడ లైన్ చూడండి ఎంత కడుతున్నాము. మా పరిస్థితి లాస్ట్కి వస్తే మేము ధర్నాలకే కావాలి, ఇంకా వేరే పరిస్థితి కాదు మాది. మా పరిస్థితి ఈ వారి ఎనభై రోజులు చల్లుకునేటువంటి పరిస్థితి తర్వాత మాకు దిగుబడి రాదు, మాకు రావు, వేసిన పరి వేసిన పెట్టుబడి కూడా రాదు మాకు. ఈ పరిస్థితి ఉంది మాకు. దయచేసి మాకు ఈ తక్షణమే ఈ యూరియాను కానీ ఏది కొరత లేకుండా చూడమని వేడుకుంటున్నాం.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే మంచిగుండే. ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది? ఆ ప్రభుత్వంలో మంచిగుండే, యూరియా గిరి అన్నీ వచ్చాయి. ఇప్పుడేమైంది? మళ్ళా వేస్ట్ కదా, ఉత్త ప్రభుత్వం వేస్ట్. లంగ ప్రభుత్వం వేస్ట్గా వేస్ట్. తీస్తారు వేస్ట్ ప్రభుత్వం. ఏ వాడు ఓడి చూస్తారు. ఏ చెడు కూస్తారు. ఏ.
ఏమమ్మా